నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మీరు Reviews డబ్బులు ఇచ్చి పెట్టిస్తారని అడుగుతున్నారండి. అవునండి, నేను డబ్బులు ఇచ్చే పెట్టిస్తున్నానండి. అయితే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, అలాగే వెబ్సైట్, యాప్, గూగుల్ మ్యాపుల్లో ఎక్కడైనా డబ్బులు ఇచ్చే పెట్టించానండి. అదేంటంటే మీరు అడగచ్చు, డబ్బులు అంటే అండి డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి పెట్టట్లేదండి, కస్టమర్కి యాక్సిరీస్ రూపాన ఇచ్చానండి. యాక్సిరీస్ అయినా డబ్బులే కదండి, అందుకని పెట్టారు. అంతేగాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రివ్యూస్కి పెడతామండి, ఒక యాభై వేలు ఇవ్వండి, లక్ష రూపాయలు ఇవ్వండి అని ఎవరో అడిగారు అనుకోండి, నేను యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళకి ఇవ్వను, కస్టమర్కి ఇచ్చేస్తా యాక్సిరీస్ రూపాన. ఆటోమేటిక్గా కస్టమరే పెడతారు. ఏది బెస్ట్ అండి? ఇప్పుడు దొంగ Reviews పెట్టించామనుకోండి, కస్టమరు మళ్ళీ తిడతా ఇంకో ఇంకోటి పెడతారు, అంతే కదా. మనం ఉన్న రివ్యూ కనుక పెట్టిస్తే మళ్ళీ కస్టమర్ మన దగ్గర కొని నచ్చి ఒరిజినల్ రివ్యూ పెడతారు. ఇప్పుడు డైరెక్ట్గా మా అన్ని యూట్యూబ్ ఛానల్లో కొన్ని వందల వీడియోలు ఉన్నాయండి, లైవ్లు. ఇప్పటికే రెండు వందల లైవ్లు చేశాను, ఒక ఐదు వందలు వెయ్యి షార్ట్లు ఉన్నాయి. షార్ట్లు కస్టమర్ డైరెక్ట్గా వీడియో కాల్ చేసేస్తున్నారు కదా, కామెంట్ కూడా కాదు, వీడియో కాల్ చేసేస్తున్నారు. అవన్నీ మన డబ్బులు ఇస్తే వచ్చేయండి. అలా వచ్చే ఆ ఫేస్ ఫీలింగ్స్, ఆ మనుషులు అలా వస్తారు. అసలు జరిగే పనేనా అసలు? మనం బిజినెస్ చూసుకోవాలి కానీ అవన్నీ డమ్మీ మనుషుల చేత Reviews పెట్టించటం ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే అసలు పోయిద్దండి, ఎప్పటికైనా సరే పోయిద్ది, అది నిలబడదు అసలు. ఎందుకు నిలబడదు అంటే, మీరు రివ్యూస్లో రేటు తక్కువ, బాగా డెడ్ చీప్ అని ఎవరో ఒకరు నేను పెట్టించాను, మీరు వస్తారు నా దగ్గర త్రీ ఇన్ వన్ లాటెక్స్ చూస్తారు, యాభై వేలు ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. మీరు ఏమనుకుంటారు? వెంటనే నెగిటివ్ కామెంట్ పెడతారుగా. అదే ఎవరైతే ఒరిజినల్గా ఏదైతే పెడతారో అదే కనుక ఉందనుకోండి, కరెక్ట్గా వస్తారు, కొంటారు, నచ్చిద్ది, హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి రివ్యూ పెడతారు. ఇప్పుడు నేను త్రీ ఇన్ వన్ లాటెక్స్ తీసుకొచ్చాను, వాళ్ళ కస్టమర్లు వాళ్ళు ఎంత ఆనందంగా వాళ్ళ ఫేస్లో చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ ఆనందం కోసం నేను అన్ని యాక్సిరీస్ ఇవ్వాలనిపించింది. త్రీ ఇన్ వన్ లాటెక్స్కి మూడు లేయర్స్ టూ ఇంచెస్ ఇస్తున్నాను, ఒక గ్యారంటీ కింద ఒక లేయర్ ఇస్తున్నాను, మళ్ళీ స్టిచ్చింగ్ బెడ్కి జిప్ కవర్ పెట్టాను, ప్లస్ ఇన్ ఇన్నర్ కవర్స్ నాలుగిటికి నాలుగు ఇస్తున్నాను, రెండు బెడ్షీట్లు ఇస్తున్నాను, ఒక బెడ్షీట్ నచ్చలేదంటే ఇంకో బెడ్షీట్ అని, పర్ఫ్యూమ్ క్లాత్ ఇస్తున్నాను, టాపర్ కానీ జిప్ కవర్ కానీ, అలాగే ప్రొటెక్టర్ ఇస్తున్నాను, అలాగే latex pillows, original latex pillows ఇస్తున్నాను. దాని మీద పనుకుంటే వాళ్ళు అంత ఆనందం ఫీల్ అవుతారు. ఆనందం చూడాలి అంతే. లైవ్లో వాళ్ళు వీడియో కాల్ చేసినప్పుడు వాళ్ళ ఆనందం చూడాలి. అది నేను నేను ఇచ్చే డబ్బు లంచం అనుకోండి, ఒక విధంగా చెప్పాలంటే యాక్సిరీస్ రూపాన్ని ఇస్తున్నాను అనమాట. వాళ్ళ ఆనందాన్ని యాక్సిరీస్ రూపాన నేను ఇచ్చి, ఓన్లీ పరుపు ఒక్కటే కాదు నిద్ర పట్టేది, నిద్ర పట్టడానికి యాక్సిరీస్ కూడా దోహదం చేస్తాయి. పరుపు ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ పరుపు అయితే థర్టీ పర్సెంట్ యాక్సిరీస్ కూడా వాళ్ళకి బాడీకి టచ్ అవుతూ ఉంటుంది. దిండు అలా పట్టుకోవటం, ఆ క్లాత్లు కానీ అన్నీ అలా ఉంటాయి, పర్ఫ్యూమ్డ్ క్లాత్ అన్నీ అలా ఉండటం వల్ల మీరు పరుపు లైఫ్ పెరిగిద్ది.
మీకు హ్యాపీగా నిద్రపోతారు. ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వబట్టి మాకు గుడ్ Reviews వచ్చినాయి. కానీ డబ్బులు ఇచ్చి పెట్టించే కాదండి, డబ్బులు ఇచ్చి చెప్పేవాళ్ళు కాదండి. అది మీకు మీకు మీ విజ్ఞతగా వదిలేస్తాను, మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు మీ త్రీ ఇన్ వన్ లాటెక్స్ అని కొత్తగా లాంచ్ చేసామండి. దాని గురించి నేను ఒక వన్ మినిట్ వీడియో ప్లే చేస్తాను, చూడండి.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి Varam three in one latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, త్రీ ఇన్ వన్ కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి two natural latex pillows, four pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద ఇరవై శాతం యాడ్ చేస్తారు. దాని బదులు టూ ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము ఫోర్ ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. Varam three in one latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural two inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? త్రీ ఇన్ వన్ లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call nine three nine two nine one two six zero nine.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ వీడియోలో చెప్పింది zero point zero zero one percent కూడా రాంగ్ లేదండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా V Furniture Mall app download చేసుకోండి. యాప్లోకి వెళ్ళిపోయి మీ త్రీ ఇన్ వన్ లాటెక్స్ కానీ మీ ఇంకా బడ్జెట్ వైజ్గా పెట్టామండి. ఫైండ్ your bed అనే ఆప్షన్ ఉందండి. నేచురల్ పరుపుని స్మార్ట్ బెడ్ లాగా తయారు చేసింది మనమేనండి మొట్టమొదటిసారిగా. ఎప్పుడు ఒకే రకంగా వాడుకోకుండా స్మార్ట్ బెడ్ అంటే ఏంది, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ చేసుకోవచ్చు. ఇవాళ కొన్నదే ఎప్పుడు అలాగ ఉండాలని లేదు, లైఫ్ లాంగ్ మార్చుకుంటా ఉండాలి. ప్రతి ఐదు సంవత్సరాలకి, ప్రతి మూడు సంవత్సరాలు, ప్రతి పది సంవత్సరాలకి లేయర్స్ మార్చుకుంటా, ప్రాబ్లంని బట్టి ఏజ్ని బట్టి మార్చుకుంటా ఉండొచ్చు అన్నమాట. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే Two inch latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.